కాబట్టి ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో carrier inverter ac remote యొక్క అన్ని బటన్లు మరియు ఫంక్షన్ల గురించి చాలా వివరంగా మరియు సరళమైన మాటలలో మీకు చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోను ప్రారంభిద్దాం. మీరు రిమోట్లో పవర్ బటన్ను చూడవచ్చు. దీనితో మీరు ఏసీని ఆన్ మరియు ఆఫ్ చేయవచ్చు. ఆ తరువాత తదుపరి బటన్ ఉష్ణోగ్రత అప్ డౌన్ బటన్. ఇప్పుడు మీరు ఉష్ణోగ్రత డౌన్ బటన్ను ఎంత ఎక్కువగా నొక్కితే ఉష్ణోగ్రత అంతగా తగ్గుతుంది. మీరు దాని ఉష్ణోగ్రతను ఎంత తగ్గిస్తే అది అంతగా చల్లబడుతుంది. దీని అత్యల్ప ఉష్ణోగ్రత పదిహేడు డిగ్రీలు. ఇప్పుడు మీరు ఉష్ణోగ్రత పెంచే బటన్ను ఎంత ఎక్కువగా నొక్కితే ఉష్ణోగ్రత అంత ఎక్కువగా పెరుగుతుంది మరియు ఏసీ శీతలీకరణను తగ్గించడం ప్రారంభిస్తుంది. దీని అత్యధిక ఉష్ణోగ్రత ముప్పై డిగ్రీలు. మీరు కేవలం చల్లదనాన్ని కోరుకుంటూ విద్యుత్ బిల్లును తగ్గించుకోవాలనుకుంటే మీరు దానిని ఇరవై ఆరు డిగ్రీల వద్ద వాడాలి. ఇది మన శరీరానికి కూడా చాలా మంచి ఉష్ణోగ్రత. మరియు మీరు ఇరవై ఆరు డిగ్రీలు చాలా చల్లగా ఉన్నట్లు భావిస్తే మీ ఏసీ ఉష్ణోగ్రతను ఇరవై ఏడు డిగ్రీలకు సెట్ చేయండి. మరియు మీకు ఇరవై ఆరు డిగ్రీల వద్ద వేడిగా అనిపిస్తే మీ ఏసీ ఉష్ణోగ్రతను ఇరవై ఐదు లేదా ఇరవై నాలుగుకి సెట్ చేయండి. ఆ తర్వాత తదుపరి బటన్ Fan. ఇండోర్ యూనిట్ నుండి వచ్చే గాలి Fan వేగం మీద ఆధారపడి ఉంటుంది. ఇది నాలుగు వేగంతో పనిచేస్తుంది. ప్రస్తుతం Fan వేగం ఆటోలో ఉంది. ప్రస్తుతం Fan వేగం లోలో ఉంది. ప్రస్తుతం Fan వేగం మీడియంలో ఉంది. ప్రస్తుతం Fan వేగం హైలో ఉంది. మీ అవసరాలకు అనుగుణంగా Fan వేగాన్ని మీరు నియంత్రించవచ్చు. మీరు గదిని త్వరగా చల్లబరచాలనుకుంటే Fan వేగాన్ని ఎక్కువగా సెట్ చేయండి. తదుపరి బటన్ మోడ్. మోడ్ బటన్ నాలుగు విధులను కలిగి ఉంది. మోడ్ బటన్ నొక్కినప్పుడు మీరు రిమోట్లో మోడ్ను చూస్తారు. ప్రస్తుతం Cool మోడ్లో ఉంది. ప్రస్తుతం Dry మోడ్లో ఉంది. ప్రస్తుతం Fan మోడ్లో ఉంది. ప్రస్తుతం ఆటో మోడ్లో ఉంది. ఇప్పుడు నేను మీకు మోడ్ గురించి వివరాలను చాలా సరళమైన మాటలలో చెబుతాను. Cool మోడ్లో ఏసీ రిమోట్ యొక్క అన్ని బటన్లు పనిచేస్తాయి మరియు ఈ మోడ్లో ఏసీ చల్లబడుతుంది. మరియు Cool మోడ్లో మీ అవసరానికి అనుగుణంగా ఏసీ చల్లబడుతుంది. దాని తర్వాత వచ్చే మోడ్ Dry. వర్షాకాలంలో మీరు డ్రైని ఉపయోగించవచ్చు. వర్షాకాలంలో తేమ మరియు జిగట వేడి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి లోని ఉపయోగించడం వల్ల ఆ తేమ తొలగిపోతుంది. దాని తర్వాత వచ్చే మోడ్ Fan మోడ్. ఫ్యాన్లో ఏసీ చల్లబడకపోతే ఇండోర్ యూనిట్ యొక్క Fan మాత్రమే నడుస్తుంది. మీ గదిలో Fan లేదని, మీకు ఏసీ చల్లదనం అవసరం లేదని, మీరు ఏసీ Fan మాత్రమే ఉపయోగించాలనుకుంటే మీరు Fan మోడ్ని ఉపయోగించవచ్చు. ఆ తర్వాత మళ్లీ మోడ్ బటన్ నొక్కితే ఆటో మోడ్ వస్తుంది. ఆటో మోడ్లో మీ ఏసీ స్వయంచాలకంగా పనిచేస్తుంది మరియు ఏసీ దాని స్వంతదాని ప్రకారం పనిచేస్తుంది.
తదుపరి బటన్ టర్బో. సాధారణంగా మనం ఏసీ ఆన్ చేసినప్పుడల్లా కంప్రెసర్ మూడు నిమిషాల్లో స్టార్ట్ అవుతుంది, కానీ టర్బో బటన్ నొక్కితే కంప్రెసర్ ఒకటి నిమిషంలో స్టార్ట్ అవుతుంది మరియు ఇండోర్ యూనిట్ ఫ్యాన్ వేగం కూడా గణనీయంగా పెరుగుతుంది. మీరు బయటి నుండి మీ గదికి వస్తున్నారు మరియు మీ గది చాలా వేడిగా ఉంటుంది మరియు మీరు గదిలో చాలా వేడిగా ఉన్నట్లు అనిపిస్తుంది మరియు మీరు గదిలో త్వరగా చల్లబరచాలనుకుంటే మీరు టర్బో బటన్ను ఉపయోగించవచ్చు. దీనిలో గది చాలా త్వరగా చల్లబడుతుంది. తదుపరి బటన్ Swing. ఇది ఏసీ ముందు Swing కోసం బటన్. ఇది పైకి క్రిందికి పనిచేస్తుంది. ఈ Swing ఉపయోగించడం ద్వారా ఏసీ యొక్క శీతలీకరణ గదిలో త్వరగా వ్యాపిస్తుంది. మరియు మీరు Swing ఫ్లాప్ను ఎక్కడ ఆపాలనుకున్నా ఈ బటన్ను నొక్కడం ద్వారా ఏసీ ఫ్లాప్ అక్కడ ఆగిపోతుంది మరియు మీరు ఈ బటన్ను మళ్లీ నొక్కినప్పుడు Swing ఫ్లాప్ స్వయంచాలకంగా పనిచేయడం ప్రారంభిస్తుంది. ఆ తర్వాత తదుపరి బటన్ స్టెప్. మీరు ఏసీ యొక్క Swing ఫ్లాప్ను మాన్యువల్గా ఉపయోగించాలనుకుంటే లేదా మీ అవసరానికి అనుగుణంగా Swing ఫ్లాప్ను సెట్ చేయాలనుకుంటే ఈ బటన్ను ఉపయోగించండి. తదుపరి బటన్ స్లీప్. క్యారియర్ ఎయిర్ కండిషనర్లోని Sleep mode సౌకర్యవంతమైన నిద్ర వాతావరణాన్ని సృష్టించడానికి ఉష్ణోగ్రతను స్వయంచాలకంగా సర్దుబాటు చేస్తుంది. ఈ మోడ్ ఒక నిర్దిష్ట సమయం వరకు ప్రతి గంటకు ఒకటి డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రతను పెంచుతుంది. రాత్రిపూట ఉష్ణోగ్రతలో సహజంగా వచ్చే తగ్గుదలను భర్తీ చేయడానికి ఈ మోడ్ ఉష్ణోగ్రతను సర్దుబాటు చేస్తుంది. ఇది గది చాలా చల్లగా మరియు అసౌకర్యంగా మారకుండా చూస్తుంది. ఈ మోడ్ ఏసీ సెట్టింగ్లను మార్చడానికి మేల్కొనాల్సిన అవసరం లేకుండానే మీరు నిద్రపోవడానికి అనుమతిస్తుంది. ఈ మోడ్ ప్రశాంతమైన ప్రశాంతమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఈ మోడ్ తెలివైనది మరియు తక్కువ శబ్దాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఆ తర్వాత తదుపరి బటన్ లైట్. లైట్ బటన్ నొక్కితే మీ ఏసీ డిస్ప్లే ఆగిపోతుంది, కానీ మీ ఏసీ ఆన్లోనే ఉంటుంది. మీరు ఈ బటన్ను ఏసీ యొక్క డిస్ప్లే లైట్ను ఆఫ్ చేయడానికి మాత్రమే ఉపయోగించవచ్చు. తర్వాతి బటన్ ఆప్షన్. ఆప్షన్లో నాలుగు ఫంక్షన్లు ఇవ్వబడ్డాయి. Follow me, eco, self clean, plasma. ఇప్పుడు నేను ఈ ఫంక్షన్ల గురించి వివరంగా చెబుతాను. తదుపరి function follow me. Carrier A C యొక్క ఫాలో మీ ఫంక్షన్ అంటే రిమోట్ కంట్రోల్లోని సెన్సార్ గుర్తించిన ఉష్ణోగ్రత ఆధారంగా ఎయిర్ కండిషనర్ దాని శీతలీకరణను సర్దుబాటు చేస్తుంది. ముఖ్యంగా ఈ ఫీచర్ యాక్టివేట్ అయినప్పుడు మీరు ఎల్లప్పుడూ అత్యంత సౌకర్యవంతమైన స్థితిలో ఉన్నారని నిర్ధారించుకోవడానికి మీ స్థలం వైపు చల్లని గాలిని మళ్లించడం ద్వారా గది అంతటా మిమ్మల్ని అనుసరిస్తుంది. ఇది రిమోట్ ద్వారా దాని చుట్టూ ఉన్న ఉష్ణోగ్రతను సెన్సింగ్ చేసి తదనుగుణంగా సర్దుబాట్లు చేయడానికి ఏసీ యూనిట్కు సంకేతాలను పంపడం ద్వారా సాధించబడుతుంది. తదుపరి ఫంక్షన్ ఈకో. ఇతర మోడ్ల కంటే ఏకో మోడ్ తక్కువ శక్తిని ఉపయోగిస్తుంది. సాధారణ మోడ్తో పోలిస్తే ఈకో మోడ్ తక్కువ కంప్రెసర్ సామర్థ్యాన్ని ఉపయోగిస్తుంది. ఇది తక్కువ శక్తిని ఉపయోగిస్తుంది. మీరు ఎప్పుడైనా శక్తి మరియు డబ్బును ఆదా చేయవచ్చు లేదా బయట చాలా వేడిగా లేనప్పుడు మరింత సమర్థవంతంగా చల్లబరచడానికి దీనిని ఉపయోగించవచ్చు. అంటే మీరు అధిక విద్యుత్ బిల్లుల గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
తదుపరి ఫంక్షన్ సెల్ఫ్ క్లీన్. ఏసీ ఆపివేయబడిన తర్వాత క్యారియర్ ఏసీ యొక్క self clean function indoor unit యొక్క ఆవిరిపోరేటర్ కాయిల్ను స్వయంచాలకంగా శుభ్రపరుస్తుంది మరియు ఆరబెడుతుంది. ఇది అచ్చు పెరుగుదలను నిరోధించడంలో మరియు కాయిల్స్పై తేమ మరియు బ్యాక్టీరియా పేరుకుపోవడాన్ని తొలగించడం ద్వారా మెరుగైన గాలి నాణ్యతను నిర్వహించడంలో సహాయపడుతుంది. ఈ ఫీచర్ సాధారణంగా రిమోట్ కంట్రోల్లోని ప్రత్యేక బటన్ ద్వారా యాక్టివేట్ చేయబడుతుంది మరియు ఒకసారి ప్రారంభించిన తర్వాత ఏసీ కాయిల్స్ను సమర్థవంతంగా ఆరబెట్టడానికి తక్కువ ఫ్యాన్ వేగంతో నడుస్తుంది. తదుపరి ఫంక్షన్ ప్లాస్మా. ప్లాస్మా ఫంక్షన్ కలిగిన క్యారియర్ ఎయిర్ కండిషనర్లు గాలిని ప్లాస్మాగా మార్చడానికి ఎలక్ట్రోస్టాటిక్ క్షేత్రాలను ఉపయోగిస్తాయి. ఇది దుమ్ము, పొగ మరియు పుప్పొడి కణాలను తొలగించడంలో సహాయపడుతుంది, తద్వారా గదిలో గాలి నాణ్యతను మెరుగుపరుస్తుంది. ప్లాస్మా ఫంక్షన్ ఒక ఎలక్ట్రోస్టాటిక్ క్షేత్రాన్ని ఉత్పత్తి చేస్తుంది. క్షేత్రం గుండా వెళ్లే గాలి ప్లాస్మా ప్లాస్మాగా మార్చబడుతుంది. ప్లాస్మా దుమ్ము, పొగ మరియు పుప్పొడి కణాలను ఎలక్ట్రోనెగటివ్ ఫిల్టర్కు ఆకర్షిస్తుంది మరియు ఫిల్టర్ గాలి నుండి కణాలను తొలగిస్తుంది. తదుపరి button my mode. My mode ఫంక్షన్ను ఉపయోగించడానికి ముందుగా మీరు మీ ఎంపిక ప్రకారం రిమోట్ను సెట్ చేసుకోవాలి. మీ అవసరానికి అనుగుణంగా రిమోట్ సెట్టింగ్లను సెట్ చేసిన తర్వాత my mode బటన్ను పది సెకన్ల పాటు నొక్కి ఉంచండి. My mode బటన్ను పది సెకన్ల పాటు నొక్కిన తర్వాత మీరు రిమోట్లో సెట్ చేసిన అన్ని సెట్టింగ్లు పూర్తిగా సేవ్ చేయబడతాయి. ఇప్పుడు రిమోట్ యొక్క సెట్టింగ్లు తప్పు అయినప్పుడల్లా మీరు రిమోట్లోని my mode బటన్ను నొక్కడం ద్వారా మీ సేవ్ చేసిన సెట్టింగ్లను చాలా సులభంగా ఉపయోగించవచ్చు. తదుపరి బటన్ Timer. Timer బటన్ను నొక్కడం ద్వారా Timer ఆఫ్ సమయం ప్రదర్శించబడుతుంది మరియు మీరు మీ ఏసీని ఏ సమయంలో ఆపివేయాలనుకుంటున్నారో గుర్తుంచుకోండి, కాబట్టి ఆ సమయాన్ని సెట్ చేసుకోండి. Timer ఆఫ్లో మీరు సమయాన్ని ఒకటి గంట నుండి ఇరవై నాలుగు గంటలకు సెట్ చేయవచ్చు. నేను ఏడు గంటల్లో ఏసీని ఆపివేయాలనుకుంటే ఆ సమయాన్ని ఏడు గంటలకు సెట్ చేస్తాను. ఆపై Timer స్వయంచాలకంగా ఆఫ్ చేయబడుతుంది. మీరు టైమర్ను రద్దు చేయాలనుకుంటే రిమోట్లోని పవర్ బటన్ను రెండుసార్లు నొక్కితే Timer రద్దు అవుతుంది. తదుపరి బటన్ ఫ్లెక్సీ Cool. మీరు ఏసీ ఉపయోగిస్తున్నప్పుడు మీ విద్యుత్ బిల్లును తగ్గించుకోవాలనుకుంటే మీరు ఫ్లెక్సీ Cool బటన్ను కూడా ఉపయోగించవచ్చు. యాభై శాతం విద్యుత్ వినియోగ మోడ్లోకి ప్రవేశించడానికి ఈ బటన్ను నొక్కండి. డెబ్బై ఐదు శాతం విద్యుత్ వినియోగ మోడ్లోకి ప్రవేశించడానికి ఈ బటన్ను నొక్కండి. ఒక వంద శాతం విద్యుత్ శక్తి వినియోగ మోడ్లోకి ప్రవేశించడానికి ఈ బటన్ను నొక్కండి. ఫ్లెక్సీ Cool ఫంక్షన్ అనేది ఐచ్ఛిక లక్షణం మరియు ఎంపిక చేయబడిన ఇన్వర్టర్ ఎయిర్ కండిషనర్లలో మాత్రమే అందుబాటులో ఉంటుంది. మీ ఎయిర్ కండిషనర్లో ఈ ఫంక్షన్ లేకపోతే మీ రిమోట్ కంట్రోలర్లో ఈ ఫంక్షన్ ఉండదు. ఈ లక్షణం పూర్తిగా బయటి పరిసర ఉష్ణోగ్రతపై ఆధారపడి ఉంటుంది మరియు భద్రత మరియు విశ్వసనీయత ప్రయోజనాల కోసం ముప్పై డిగ్రీల సెల్సియస్ మరియు నలభై రెండు డిగ్రీల సెల్సియస్ బయటి పరిసర ఉష్ణోగ్రతల మధ్య పనిచేస్తుంది. నేను ఇచ్చిన సమాచారం మీకు అర్థమైందని ఆశిస్తున్నాను. కాబట్టి దయచేసి వీడియోను లైక్ చేయండి మరియు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.